కారణం లేకుండా భర్తకు దూరంగా ఉంటే భరణం పొందే హక్కు ఉండదు. బలమైన, సహేతుకమైన కారణం లేకుండా భర్త, అత్తమామలకు దూరంగా ఉండే భార్యకు భరణం పొందే హక్కు ఉండదని ఛత్తీస్గఢ్ హైకోర్టు స్పష్టం చేసింది. ఓ కేసులో బిలాస్పూర్ కుటుంబ న్యాయస్థానం గతంలో ఇచ్చిన తీర్పును సమర్థించింది. బిలాస్పూర్కు చెందిన ఓ మహిళ దాఖలు చేసిన పిటిషన్ను విచారించిన ధర్మాసనం ఈ కీలక తీర్పు వెలువరించింది. తనకు భర్త నుంచి నెలవారీ భత్యం కావాలని కోరుతూ బిలాస్పూర్కు చెందిన వేదుల ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి భార్య గతంలో ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించింది. తన ఫిర్యాదులో భర్త, అతని కుటుంబంపై వరకట్న వేధింపుల ఆరోపణలు చేసింది. అయితే విచారణలో ఈ వేధింపుల ఆరోపణలకు తగిన ఆధారాలు లేవని, భర్త తనను తీసుకువెళ్లడానికి సిద్ధంగా ఉన్నా ఆమె కావాలనే వెళ్లడం లేదని న్యాయస్థానం గుర్తించింది. దీంతో ఆమె అభ్యర్థనను తోసిపుచ్చింది. దీన్ని సవాలు చేస్తూ ఆమె ఛత్తీస్గఢ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ నేపథ్యంలో విచారణ సందర్భంగా ధర్మాసనం కీలక అంశాలను ప్రస్తావించింది. హిందూ వివాహ చట్టం సెక్షన్ 9 కింద భర్త తన భార్యతో కలిసి ఉండాలని కోరుతూ వైవాహిక హక్కుల పునరుద్ధరణ కోసం పిటిషన్ దాఖలు చేసినప్పుడు భార్య తిరిగి భర్త ఇంటికి రావడానికి సిద్ధంగా లేకపోతే అది ఆమె తప్పిదమని, అది సెక్షన్ 125(4) సబ్సెక్షన్ 4ను ఉల్లంఘించడమే అవుతుందని ధర్మాసనం స్పష్టం చేసింది. సరైన కారణం లేకుండా భర్తకు దూరంగా ఉండే భార్యకు భరణం పొందే అర్హత లేదని ఈ చట్టం స్పష్టంగా చెబుతోందని పేర్కొన్నారు.